హాయ్ అండి వెల్కమ్ టు ఎస్నాని న్యూస్ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం జనవరి పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు శనివారం చిత్తూరు జిల్లాలోని వీకోట మార్కెట్ లో యాక్షన్ అయిన బెస్ట్ క్వాలిటీ కూరగాయల రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం రైతులు గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ వీడియోలో తెలిపే రేట్లు బెస్ట్ క్వాలిటీ అంటే టాప్ క్వాలిటీ ఉన్న కూరగాయల రేట్లు మాత్రమే కాబట్టి మీ యొక్క కూరగాయల క్వాలిటీని బట్టి రేట్లు పలుకుతాయని తప్పక గమనించగలరు టొమాటో పదహైదు కేజీల బాక్స్ రెండు వందల పది రూపాయలు బెల్ట్ చిక్కుడు కేజీ ముప్పై ఆరు రూపాయలు సన్న చిక్కుడు యాభై రూపాయలు పెన్సిల్ బీన్స్ ఇరవై ఐదు రూపాయలు వైట్ బీన్స్ ఇరవై మూడు రూపాయలు మిర్చి యాభై ఎనిమిది రూపాయలు బీరకాయలు పదహైదు రూపాయలు కాకరకాయలు పదహైదు రూపాయలు పన్నీర్ కాకరకాయలు ఇరవై రూపాయలు సొరకాయలు పదహైదు రూపాయలు పాలెం వంకాయలు ఇరవై నాలుగు రూపాయలు వరి వంకాయలు పద్దెనిమిది రూపాయలు స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ ఇరవై నాలుగు రూపాయలు ముల్లంగి ఎనిమిది రూపాయలు బెండకాయలు ముప్పై రూపాయలు అనపకాయలు యాభై ఐదు రూపాయలు కందికాయలు యాభై రెండు రూపాయలు అలసంద నలభై రెండు రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ రెండు వందల యాభై రూపాయలు దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ నూట యాభై రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కేజీల బ్యాగ్ రెండు వందల డెబ్బై రూపాయలు బంగాళాదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ వెయ్యి నాలుగు వందల రూపాయలు పలికాయి వికోటా మార్కెట్లో టొమాటో యాక్షన్ ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి ప్రారంభిస్తారు కూరగాయల యాక్షన్ మధ్యాహ్నం మూడు గంటల నుంచి ప్రారంభిస్తారు ఇదండి వాళ్ళ వీకోటా మార్కెట్ కూరగాయల రేట్ల సమాచారం మరింత సమాచారం కోసం ఎస్నాని న్యూస్ ను సబ్స్క్రైబ్ చేసుకుని నచ్చితే వీడియోస్ ను లైక్ చేయండి షేర్ చేయండి నమస్కారం